నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి భయం భయంగా ఎందుకు బ్రతుకుతున్నారు? అభద్రతా భావంతో ఎందుకు జీవిస్తున్నారు? ఎక్కడికెళ్తే అక్కడ కళ్ళు చెదిరే ప్యాలెస్లు, సెక్యూరిటీ, హంగులు, ఆర్భాటాలు చూస్తే ఆయన ముందు అమెరికా అధ్యక్షుడు కూడా దిగదుడిపేనేమో. ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్కు ఇలా అసాధారణ భద్రత ఉంటుందని విన్నాం. కానీ జగన్ ఆ నియంత్రణ తలదన్నే నియంతలా మారిపోయారు. తాడేపల్లి ప్యాలెస్ చుట్టూ పదుల సంఖ్యలో చెక్ పోస్టులు, అడుగడుగునా తనిఖీలు, అత్యాధునిక రక్షణ పరికరాలు, చుట్టుపక్కల ఇళ్లపైన డ్రోన్లతో నిఘా, ప్యాలెస్ చుట్టూ 30 అడుగుల ఎత్తైన ఇనప గోడ, వందలాది మంది ప్రైవేట్ సైన్యం పహారా, ఏడాదికి దాదాపు 300 కోట్ల రూపాయలు ఖర్చు చేసి 986 మంది భద్రతా సిబ్బందితో జగన్ రక్షణ కల్పించుకున్నారంటే ఏపీ ఎందుకు దివాళా తీసిందో, రాష్ట్ర పరిస్థితి ఇంత దారుణంగా ఎందుకు తయారైందో అర్థం చేసుకోవచ్చు. ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో జగన్కు ఎలాంటి రక్షణ వ్యవస్థ ఉందో ఓడిపోయినా ఇప్పుడు అదే కొనసాగటం మరీ దారుణం. నిజానికి ఆయన ఇప్పుడు పులివెందుల ఎమ్మెల్యే మాత్రమే, ప్రతిపక్ష హోదా కూడా లేదు. అయినా ముఖ్యమంత్రి chandrababu కూడా లేని స్థాయిలో ఆయనకు రక్షణ కల్పిస్తున్నారు. జగన్ ఇప్పటికే అదే భద్రత ఉండటం, 2 బుల్లెట్ ప్రూఫ్ ల్యాండ్ క్రూజర్ కార్లు ఉండటం చూసిన రాష్ట్ర ప్రజలు ముక్కున వేలేసుకుంటున్నారు. Z+ security ఉన్న సీఎం chandrababu కు కేవలం బుల్లెట్ ప్రూఫ్ ఫార్చునర్ మాత్రమే ఉంది. దేశంలో మరే ముఖ్యమంత్రికి లేని స్థాయిలో జగన్కు ప్రభుత్వం రక్షణ కల్పించింది. రాష్ట్రపతి, ప్రధాని, ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు, Z+ కేటగిరీలో ఉండేవారి ఇళ్ల వద్ద కూడా ఈ స్థాయి భద్రత ఉండదేమో. జగన్ భద్రత కోసం Andhra Pradesh special security group act పేరుతో ప్రత్యేక చట్టమే తెచ్చారు. కమాండో తరహాలో స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ ఏర్పాటు చేసుకున్నారు. మొత్తం 379 మంది ఎస్ఎస్జీ సిబ్బంది నిరంతరం ఆయన భద్రతలో నిమగ్నమై ఉన్నారు. వీరు కాకుండా 491 మంది ఇతర దళాలు, 116 మంది ఇతరత్రా విధులు నిర్వహిస్తూ ఉంటారు. రాష్ట్రపతి, ప్రధానికి మించిన స్థాయిలో ఆయన చుట్టూ పోలీసు వలయం ఏర్పాటైంది. ఆయనతో పాటు భారతికి నలుగురు, తల్లి విజయమ్మకు నలుగురు చొప్పున భద్రతా సిబ్బంది ఉన్నారు. తాడేపల్లి ప్యాలెస్తో పాటు లోటస్ పాండ్, ఇడుపులపాయ, పులివెందుల ఇళ్ల వద్ద కూడా 52 మంది పోలీసులు నిరంతరం జగన్ కుటుంబానికి రక్షణ కల్పిస్తూ ఉంటారు. ఆయనతో పాటు కుటుంబ సభ్యులకు కూడా దేశ విదేశాల్లో భద్రత కల్పించేలా జగన్ ఏర్పాట్లు చేసుకున్నారు. తాడేపల్లి ప్యాలెస్ చుట్టూనే ఎప్పుడూ 310 మంది ఆయన రక్షణలో ఉంటారు. 3 షిఫ్ట్లలో కలిపి ఈ సంఖ్య 934. ఇదంతా ఆయన ఇంట్లో ఉన్నప్పుడే. బయటకు అడుగు పెడితే భద్రతా సిబ్బంది సంఖ్య 2-3 రెట్లు పెరుగుతుంది. కిలోమీటర్ పొడవునా చెట్లు కొట్టేసేవారు, పరదాలు కట్టేవారు, దుకాణాలు మూయించేవారు, రాకపోకలు నిలిపివేసేవారు. జగన్మోహన్ రెడ్డి కోసం ఆయన ఇంటి చుట్టుపక్కల వాళ్ళు, ఆ మార్గంలో ప్రయాణించేవారు అయితే 5 ఏళ్లు నరకమే చూశారు. రోడ్లు బ్లాక్ చేసి రాకపోకలు నిలిపివేయడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. నివాస ప్రాంతాలలో డ్రోన్ల ఎగరవేతపైన ఆంక్షలున్నా అవేమీ పట్టనట్లు నాడు పోలీసులు వ్యవహరించారు. చుట్టుపక్కల ఇళ్లపైన డ్రోన్లు ఎగరవేయడం ద్వారా సొంత ఇంట్లోనూ స్వేచ్ఛగా బ్రతకలేని పరిస్థితిలో స్థానికులు తీవ్ర ఆవేదన చెందారు. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తికి భద్రత ఉండాల్సిందే, కానీ నిబంధనలు అతిక్రమించి ఇంత భారీ స్థాయిలో సెక్యూరిటీ అవసరమా అన్న ప్రశ్నలు వస్తున్నాయి. ఆయనేమీ మావోయిస్టులు, తీవ్రవాదుల హిట్ లిస్టులో లేరు. అయినా ప్రత్యేక చట్టం తెచ్చి మరీ రక్షణ వలయం ఏర్పాటు చేసుకున్నారు. తన హంగులు ఆర్భాటాల కోసం వేల కోట్లు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడం పైన తీవ్ర విమర్శలు వస్తున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చే సపోర్ట్తో మేము ముందుకు సాగిపోతాం. మీరు ఈ ఛానల్ని 100Kలో నిలబెట్టాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.